జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
సీనా ఇటేమో పంపిస్తా నేను. సీనా
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
పాత్రికేయులకు వెంటనే, జర్నలిస్టులకు వెంటనే
ఇవ్వాలి. We want We want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులకు వెంటనే, జర్నలిస్టులకు వెంటనే, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులకు వెంటనే, జర్నలిస్టులకు వెంటనే, జర్నలిస్టులకు వెంటనే.
జర్నలిస్ట్ ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఇవ్వాలి, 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 ఇవ్వాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want We want వెంటనే. We want.
We want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల
జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను మంజూరు చేయాలనే నినాదంతో రెండవ రోజు నిరసన దీక్షలో భాగంగా ఈరోజు స్థానిక ఆర్టీఓ కార్యాలయం ఎదుట రెండవ రోజు దీక్షలో చేపట్టడం జరిగింది. ఈ దీక్షలకు సంఘీభావంగా విచ్చేసినటువంటి రాయికల్ మండల ప్రెస్ క్లబ్ సభ్యులకు, సహచర పాత్రికేయ మిత్రులకు స్వాగతం పలుకుతూ జర్నలిస్టులంతా కూడా ఐకమత్యంతో ముందుకు సాగాలని చెప్పేసి సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. అనేక దశాబ్దాలుగా జర్నలిస్టుల కళ అనేది ఉండిపోయింది. ఎంతమంది ప్రభుత్వాలు మారినా, ఎంతమంది పాలకులు మారినా జర్నలిస్టుల రాత మారకపోవడం అనేది దురదృష్టకరం. జగిత్యాల జిల్లా మొత్తం లోపల అనేక ప్రాంతాల లోపల ఇళ్ల స్థలం మంజూరైనప్పటికీ కూడా ఒక్క జగిత్యాల నియోజకవర్గం మినహా యావత్ రాష్ట్రమంతా ఇళ్ల స్థలాలు మంజూరైతే కేవలం ఒక జగిత్యాల పట్టణం, జగిత్యాల నియోజకవర్గం లోపల పాత్రికేయులు అన్యాయానికి గురవుతున్నారనే విషయం ఇది అక్షర సత్యం. ఇది పాలకులకు తెలిసిన పలుమార్లు విన్నపాలు విన్నవించినా కానీ కూడా పాలకుల నుంచి ఎలాంటి స్పందన రాలేదు. అధికారులకు ఇచ్చినటువంటి వినతి పత్రాలు కూడా బుట్ట దాఖలైనటువంటి నేపథ్యంలో చివరికి మాకున్న ఏకైక అస్త్రంగా ప్రజా కోర్టులో తేల్చుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ఈ నిరసన దీక్షను చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా గత ఐదారు రోజులుగా అనేక రూపాల లోపల అధికారులకు నిర వినతి పత్రాలు ఇస్తూ వివిధ రూపాల్లో నిరసనలు తెలుపుతూ నేడు రెండో రోజు దీక్ష ప్రారంభించడం జరిగింది. ఈ దీక్షకు విచ్చేసినటువంటి జగిత్యాల పాత్రికేయులకు, రాయికల్ మండల పాత్రికేయులందరికీ కూడా స్వాగతం పలుకుతూ భవిష్యత్తు లోపల పాలకులు కానీ అధికారులు కానీ స్పందించకున్నట్లయితే ఈ ఉద్యమం తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. పెద్ద మనసుతోని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పేసి సందర్భంగా కోరుతూ అందరూ కూడా సానుకూలంగానే ఉంటున్నాం, మేము అందరం కూడా సహకరిస్తాం అంటూనే ఎలక్షన్లు దాటిన తర్వాత ఏరు దాటినాక తెప్ప తగిలేసినట్టుగా నేతల వైఖరి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు అర్థం చేసుకోవాలి. గత ముప్పై ఏళ్ళుగా మీ వెన్నంటి ఉన్నాం, మీకు అనుకూలంగా ఉన్నాం, మీకు అవసరమైనటువంటి సందర్భాల లోపల జర్నలిస్ట్ లోకమంతా కూడా అండగా ఉండి మీ వెంట ఉండి నడిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజలకు ప్ర ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ జర్నలిస్టు పనిచేసినటువంటి నేపథ్యం లోపల మా సేవలను గుర్తించి మాకున్నటువంటి ఆర్థిక సామాజిక పరిస్థితులను అర్థం చేసుకొని ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ రాయికల్ మండల పాత్రికేయులకు స్వాగతం పలుకుతూ.
జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్ లోపల జర్నలిస్టులు అందరూ కలిసి ఐకమత్యంతో ఈరోజు రిలే దీక్షలు చేపట్టడం, వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం గత రెండు రోజుల నుంచి వెళ్ళి నిర్విరామంగా రిలే దీక్షలు చేపట్టడానికి మా రాయికల్ మండల ప్రెస్ క్లబ్ పక్షాన సంఘీభావం తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. జర్నలిస్టులందరూ ఐకమత్యంగా ఉంటేనే ఏ సమస్యలైనా పరిష్కరించుకోవచ్చు అనేది దీని ద్వారా మనం ప్రభుత్వాలకు చాటి చెప్పాలి. పాలకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా జ జర్నలిస్టుల యొక్క సమస్యలు మాత్రం ఇప్పటికీ తీరడం లేదు. జగిత్యాల జిల్లా అనేది ఒక ఉద్యమాలకు పురిటిగడ్డ. అటువంటి పురిటిగడ్డ లోపల ఈరోజు జర్నలిస్టులు ఆ ఉద్యమాన్ని చేపట్టడం అనేది ఆషామాషి విషయం కాదు. ఇప్పటికైనా పాలకులు, ప్రభుత్వాలు స్పందించి ఆ న్యాయమైన డిమాండ్లను, జర్నలిస్టు యొక్క న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఎలాంటి చాలీ చాలని వేతనాలతోటి ఈ జర్నలిస్టులు తమ సొంత కుటుంబాలను కూడా పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం చాలా హేయనీయమైన చర్య. గత కొన్ని రోజుల నుంచి కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పేసి ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ స్పందించకపోవడం చాలా దురదృష్టం. ఇప్పటికైనా ప్రభుత్వాలు అండగా ఉండి జర్నలిస్టుల కుటుంబాలను ఆదుకునే విధంగా ఆ జగిత్యాల హెడ్ క్వార్టర్ లోపల ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు కేటాయించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరి
రెండవ రోజు జరుగుతున్న నిరసన దీక్షకు జగిత్యాల క్లబ్ మాజీ సెక్రటరీ బాలపల్లి రవీందర్ రెడ్డి గారు.
మిత్రులందరూ కూడా వారం రోజుల నుంచి వివిధ రకాల ధర్నా చేస్తున్నారు. మెమోరండాలు కానీ, ఆర్డీఓ కానీ, అంబేద్కర్ గారు కానీ, మన రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారు కానీ, మన ఆఫీసర్స్ కానీ, కలెక్టర్ కానీ అందరికీ వినతి పత్రాలు ఇచ్చారు. వీరు నిజాన్ని నిర్భయ నిర్భయంగా రాసే వ్యక్తులు. వీరికి వీరికి నాయకులు వెంటనే స్పందించి ఇళ్ల స్థలాలు వీరు కోరిన కోరికలు నెరవేర్చాలని కోరుకుంటున్నాను. అట్లాగే నాయకులకు జర్నలిస్టులు అవసరం కానీ జర్నలిస్టులకు నాయకులు అవసరం లేదు. వీరు ఏ ఏ నిజాన్నైనా కానీ నిర్భయంగా రాయగల వ్యక్తులు కనుక వీళ్ళకు గవర్నమెంట్ ఎంతోమంది ఇళ్ల స్థలాలు ఇస్తుంది. వీళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తే బాగుంటుందని చూస్తున్నా. ఈ మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వీరందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని.